ఎస్, breaking news చూస్తున్నాం. సాయంత్రం కురిసిన వర్షం హైదరాబాద్ ను ముంచేసింది. ఏకధాటిగా కురిసిన భారీ వర్షానికి చాలా ప్రాంతాల్లో వరద నీరు వచ్చి చేరింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లన్నీ చెరువులను తలపించాయి. చాలా చోట్ల జనం ట్రాఫిక్ జామ్ తో నరకయాతన పడ్డారు. మరి ఈ క్రమంలో సుమారు గంట పాటు ఏకధాటిగా కురిసిన భారీ వర్షానికి సికింద్రాబాద్ ప్రాంతంలో జనజీవనం స్తంభించింది. గాలి దుమారంతో చాలా ప్రాంతాల్లో చెట్లు విరిగిపడడంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడి జనం తీవ్ర ఇబ్బంది పడ్డారు. వర్షం ఏకధాటిగా కురవడంతో రోడ్లన్నీ జలమయంగా మారాయి. చాలా ప్రాంతాల్లో చెరువులను తలపించేలా రోడ్లపైకి భారీగా వరద నీరు చేరుకుంది. స్కూలు వదిలిపెట్టే సమయం కావడంతో ఒక్కసారిగా వచ్చిన వరద నీటి ఉధృతికి విద్యార్థులు ఇబ్బంది పడ్డారు. సికింద్రాబాద్ సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ సమీపంలో వరద నీరు మోకాళ్ల లోతుకు పైగా చేరుకుంది. దీంతో విద్యార్థులను బయటకు రానివ్వలేదు స్కూల్ యాజమాన్యం. విద్యార్థుల తల్లిదండ్రులు, ఆటో డ్రైవర్లు విద్యార్థులను దగ్గరుంచి తీసుకువెళ్లారు. మోకాళ్ల లోతు వరకు నీరు చేరడంతో విద్యార్థుల ఇబ్బందులు వర్ణనాతీతంగా మారాయి. బోయిన్పల్లిలోని Saibaba colony, Sitarampuram, Harshavardhan colony, Ramreddy colony, Srinivas Nagar colony సహా పలు కాలనీల్లో చెరువులను తలపించేలా భారీగా వరద నీరు చేరింది. భారీగా వస్తున్న వరద నీళ్లకు స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. భారీగా వరద నీరు వచ్చి చేరడంతో పాదాచారులు భయాందోళనకు గురికాగా ఇళ్లల్లోకి వెళ్లేందుకు కంటోన్మెంట్ శానిటరీ సిబ్బంది వారికి సాయం చేస్తున్నారు.
గ్రేటర్ హైదరాబాద్ లో భారీ వర్షం పడడంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీంతో పలు చోట్ల వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. మాదాపూర్, గచ్చిబౌలి ప్రాంతాల్లో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఆఫీసుల నుంచి ఒకేసారి IT ఉద్యోగులంతా బయటకు రావడంతో వాహనాలు నిలిచాయి. రోడ్లపై భారీగా వరద నీరు చేరడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. సైబర్ టవర్స్ వద్ద వరద నీరు చేరింది. మాదాపూర్ నుంచి కేపీహెచ్బీ వైపు వెళ్లే మార్గంలో చాలా మంది ట్రాఫిక్ జామ్ లో చిక్కుకుపోయారు. మైండ్ స్పేస్ నుంచి ఐకియా మార్గంలో మెల్లగా వాహనాలు కదులుతున్నాయి. కిలోమీటర్ దూరం కూడా వెళ్లడానికి అర్ధ గంట సమయం పడుతుంది. దీంతో నరకయాతన పడుతున్నారు వాహనదారులు. ట్రాఫిక్ జామ్లకు I T corridor care of గా మారింది. మాదాపూర్, గచ్చిబౌలి, నానక్రామ్ కూడా I T hub గా ఉండగా ట్రాఫిక్ సమస్య అదే స్థాయిలో ఉంది. అరగంట వాన పడితే చాలు మెయిన్ రోడ్లన్నీ చెరువుల్లా మారుతున్నాయి. శిల్పారామం ఎదురు bus stop, Kothaguda bus stop, Madhapur Bata showroom, Nectar Nectar garden, Rayadurgam metro station కింద బయోడైవర్సిటీ జంక్షన్, ఐఐటి ఎదురుగా రాడిసన్ హోటల్, ఐకియా వెనకాల రోడ్లపై వరద నీరు నిలిచింది. క్లియర్ అవ్వడానికి చాలా సమయం పట్టే అవకాశం ఉంది. మూడు నాలుగు లేన్ల రోడ్లలో కార్లు, బస్సులు, బైకులు ఒకటి రెండు లైన్లలో వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. మరి దీంతో దగ్గరగా ఉన్న ప్రాంతాలకు వెళ్లేందుకు కూడా ఇబ్బంది పడుతున్నారు. పాలమూరు జిల్లా ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేసి రుణం తీర్చుకుంటానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అన్ని ప్రాజెక్టుల భూ నిర్వాసితులకు పరిహారాన్ని డిసెంబర్ తొమ్మిది లోపు పూర్తి చేసి ప్రాజెక్టులు రెండేళ్లలో పూర్తి చేస్తామని కూడా తెలిపారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ శంకుస్థాపన కార్యక్రమం అనంతరం మాట్లాడిన రేవంత్ మాజీ సీఎం kcr పై నిప్పులు చెరిగారు. kcr ను పాలమూరు జిల్లా ఆదుకుంటే ఆయన మాత్రం క్షమించరాని మోసం చేసి ప్రాజెక్టులను ప్రజలను గాలికి వదిలేశారని సీఎం రేవంత్ దుయ్యబట్టారు.
పక్కన కలువకుర్తి మొదలు పెట్టి అక్కడ పెట్టి పోతిరెడ్డి పాడు ద్వారా వాళ్ళు తరలించకపోయినరు నీళ్లు. ఈ పక్కన జూరాల కావచ్చు, నెట్టంపాడు కావచ్చు, భీమా కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, పాలమూరు రంగారెడ్డి కావచ్చు, ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులు కట్టకుండా ఎస్ఎల్బిసి టన్నెల్ కావచ్చు, ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం జరిగింది. మా పొలాలకు నీళ్లు రాలే, మా ఎండిపోతున్న పొలాలను చూసి మా కళ్ళల్లా దారగట్టినాయి. నేను నిన్ను సూటిగా అడుగుతున్నా, నా గడ్డ మీద నుంచి నా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పదేళ్లలో ఎందుకు పూర్తి చేయలే? నా కల్వకుర్తి ఏమైంది? నా నెట్టంపాడు ఏమైంది? నా భీమా ఏమైంది? నా కోయిల్ సాగర్ ఏమైంది? నా జూరాల ఏమైంది? ఇవాళ నా జిల్లాల ఉన్న ప్రాజెక్టులను ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయం కంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి మేము ఎంపిక చేసి పార్లమూ పార్లమెంట్ గెలిపిస్తే మాకు ద్రోహం చేసింది, మా గుండెల మీద తన్నింది నువ్వు కాదా అని నేను ఈ గడ్డ మీద నుంచి అడుగుతున్నా. పదేళ్ళు నువ్వు పూర్తి చేయని ప్రాజెక్టులు, పదేళ్ళు నువ్వు పడవ పెట్టిన ప్రాజెక్టులు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల, Kalwakurthy project, Bhima project, Koil Sagar project, Nettempadu project, ఈ రోజు ప్రతి ప్రాజెక్టు మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న అన్ని సాగునీటి ప్రాజెక్టుల భూ సేకరణకు ఎన్ని వందల కోట్లైనా ఈ సంవత్సరం డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపల మొత్తానికి మొత్తం భూ నిర్వాసితులకు వాళ్ళందరికీ నష్టపరిహారం ఇచ్చి భూమి సేకరించి రాబోయే రెండేళ్ల ప్రాజెక్టులు పూర్తి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసినాం. ఈ పక్కన కల్వకుర్తి మొదలుపెట్టి అక్కడ పెట్టి పోతిరెడ్డి పాడు ద్వారా వాళ్ళు తరలించకపోయినరు నీళ్లు. ఈ పక్కన జూరాల కావచ్చు, నెట్టంపాడు కావచ్చు, భీమా కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, పాలమూరు రంగారెడ్డి కావచ్చు, ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులు కట్టకుండా ఎస్ఎల్బిసి టన్నెల్ కావచ్చు.
పాలమూరు జిల్లా ప్రాజెక్టులను ఏపీ సీఎం chandrababu నాయుడు అడ్డుకుంటే ఊరుకోబోమని తెలంగాణ cmrevanth reddy స్పష్టం చేశారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ను రద్దు చేయకుంటే పాలమూరు జిల్లా తడాకా చూపిస్తామని chandrababu రేవంత్ హెచ్చరిక జారీ చేశారు. జటప్రోలులో ఇంటిగ్రేటెడ్ స్కూల్ శంకుస్థాపన అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రేవంత్ రెడ్డి తెలంగాణ మాజీ సీఎం kcr, ఏపీ సీఎం chandrababu పై రెచ్చిపోయారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు విఘ్నులు, మీరున్నప్పుడే మొదలుపెట్టారు కల్వకుర్తి, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ జిల్లాల భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్ ప్రాజెక్టులు వచ్చినాయి. మీరు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పనులు ప్రారంభమైనాయి. మరి మీరు ముఖ్యమంత్రిగా పదేళ్లు, ప్రతిపక్ష నాయకుడిగా పదేళ్లు ఉన్నప్పుడు మొదలుపెట్టిన ప్రాజెక్టులను మీరు అడ్డుకోవడం ఏ మేరకు న్యాయం? చంద్రశేఖరరావు గారిని చంద్రశేఖరరావు గారు కట్టకపోతే chandrababu నాయుడు గారు అడ్డుకుంటే న్యాయమా? అందుకే chandrababu నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు అడ్డం పడొద్దు, మా డిండి ప్రాజెక్టును అడ్డుకోవద్దు, మా కల్వకుర్తి, మా భీమా, మా నెట్టంపాడు, మా కోయిల్ సాగర్ మీరు అడ్డుకోవద్దు. ఒకనాడు పాలమూరు జిల్లాను మీరు దత్తత తీసుకున్నా అని చెప్పారు. మీరు బాధ్యతగా ఉండండి, మమ్మల్ని బ్రతకనీయండి, మా ప్రాజెక్టులు పూర్తి చేసుకోనివ్వండి. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో శ్రీశైలం వెనకాల నుండి నాలుగు టీఎంసీల నీళ్లు తీసుకెళ్లేది ఉంటే ఇవాళ తొమ్మిదిన్నర టీఎంసీలు నీళ్లు తీసుకెళ్లడానికి మీరు ప్రాజెక్టులు పెట్టుకున్నారు. అందుకే chandrababu నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మూడు టీఎంసీలు రోజుకు తరలించే ప్రాజెక్టును మీరు రద్దు చేసి మీ ఉదారత్వం ప్రదర్శించండి. మీరు రెండు రాష్ట్రాలను సమానంగా తెలుగు వాళ్ళను అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఉన్నది నిజమైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును రద్దు చేయండి. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల Dindi project, Kalwakurthy project, Bhima project, Nettempadu project, Koil Sagar ప్రాజెక్టులను పూర్తి చేయడానికి మీరు ఉదారంగా మా పాలమూరు బిడ్డలు కృతజ్ఞత.
cmrevanth reddyపై మాజీ మంత్రి kcr తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. బనకచర్లపై chandrababuను కలవబోనని చెప్పి ఢిల్లీలో కలిసి దొరికారని అన్నారు. గోదావరి జలాలను chandrababuకు అప్పజెప్పి తెలంగాణకు ద్రోహం చేశారని మండిపడ్డారు. ఢిల్లీలో దొరికిన దొంగ అటెన్షన్ డైవర్షన్ కోసమే పిచ్చివాగుడు వాగుతున్నాడని సీఎంపై నిప్పులు చెరిగారు. ఏపీ మంత్రి లోకేష్ ను కలవలేదు, కలిసిన తప్పేంటి అని సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు kcr. తన సీఎం సీటుకు ఎసరు పెడుతున్నారు అనే భయంతో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ల ఫోన్లు ట్యాప్ చేయించడం లేదా అని ప్రశ్నించారు. దమ్ముంటే రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని కూడా డిమాండ్ చేశారు.
జరిగిపోయిన దొంగ ఒప్పందం, చీకటి ఒప్పందం బయటపడంగానే కవర్ చేసుకోవడానికి కవర్ డ్రైవ్లు ఇవన్నీ, ఎక్స్ట్రా కవర్ డ్రైవ్లు, కవర్ డ్రైవ్లు, డ్రగ్స్, కాళేశ్వరం, ట్యాపింగ్, టూపింగ్. అందుకే కుడిదిలో పడ్డ ఎలుకలా కొట్టుకుంటా ఉన్నాడు. ఏం చేయాలో తెలియదు, దొరికిపోయిండు. అడ్డంగా దొరికిపోవడం కాబట్టి అడ్డదారులు ఎత్తుకుతా ఉన్నాడు. ఎజెండాలో ఫస్ట్ ఐటమ్ అని చెప్పాడు కదా, నేను కాదుగా చెప్పింది. ఎజెండాలో ఫస్ట్ ఐటమ్ అని నిమ్మల రామానాయుడు గారు, ఏపీ మంత్రి గారు చెప్పిన మాట వాస్తవం కాదా? ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్పిన మాట వాస్తవం కాదా? అందుకే నేను అనేది డెబ్బై లక్షల మంది రైతుల ముందు, ఇవాళ కోట్లాది మంది ప్రజల ముందు మళ్ళొకసారి దొరికిపోయింది కాబట్టి ఈ మైండ్ బ్లాంక్ అయిపోయి ఈ పనికి మాలిన మాటలతో అటెన్షన్ డైవర్షన్ కోసం ఈ చెత్త వాగుడంతా వాగుతా ఉన్నాడు. ఇంకో మాట అంటాడు, నిన్న నేను ఏదో లోకేష్ ని కలిసినట్టు అర్ధరాత్రి పోయి, మేము ఏం చేసినా బాజాప్తా చేస్తాం, బేజాప్తా చేయాల్సిన కర్మ మాకు లేదు. అయినా నాకు తెలియక అడుగుతా, లోకేష్ ఏమైనా నీ లెక్క అంతర్రాష్ట్ర దొంగనా? లోకేష్ ఏమైనా నీ లెక్క సంచులు మోసినోడా? లోకేష్ ఏమైనా నీ లెక్క చదువు రానోడా? కలిస్తే తప్పేంది? ఒకవేళ కలవలేదు, కలిస్తే తప్పేంది అని నాకు తెలియక ఇంకో మాట అడుగుతా, పక్క రాష్ట్ర మంత్రి, యువకుడు, నాతో డెఫినెట్ గా సత్సంబంధాలు ఉన్నాయి, ఇద్దరం కూడా ఫ్రెండ్లీగా ఉంటాము, కలవలేదు కానీ కలిస్తే తప్పేంది నాకు తెలియక అడుగుతా. అయినా మీ పెద్ద బాసు chandrababu కొడుకే కదా, నేను గూండానో దావూద్ ఇబ్రహీంనో చీకట్లో కలిసినట్టు డైలాగులేంద్ర హౌలా. నేను అడిగింది ఏంది, నేను చెప్పింది ఏంది? నేను దొంగను కలిసిన నీలాగా, లేకపోతే నీలాగా లోఫర్ రాజకీయాలు చేస్తున్నాను ఢిల్లీలో పోయి చీకట్లో పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని, చీకట్లో పోయి మోడీ గారి పాదాలకు ప్రణమిల్లి చిల్లర రాజకీయం చేస్తున్నానా? పక్క రాష్ట్ర మంత్రి, యువకుడు, నాకు తమ్ముళ్ళు అంటాడు, కలిస్తే కలుస్తా, కానీ కలవలేదు. దానికేదో పెద్ద ఈయనేదో గొప్ప విషయం కనిపెట్టినట్టు. ఆయన నాకు తెలియక అడుగుతా, పాలన గురించి తెలుసుకోవాలంటే మమ్మల్నే కలుస్తారు బీఆర్ఎస్, దోపిడీ గురించి తెలుసుకోవాలంటే నిన్ను కలుస్తారు. ఆయన నన్ను కలిస్తే నీకేం నొచ్చింది? ఆయన నన్ను కలిసినా నీకేం బాధ అవుతుంది? రాష్ట్రంలోని యువతకి నా విజ్ఞప్తి, మత్తు పదార్థాలకి, డ్రగ్స్ కి దూరంగా ఉండండి. పొరపాటున కూడా అలవాటు చేసుకోవద్దు. పొరపాటున కూడా అవి అలవాటు చేసుకుంటే జీవితాలు నాశనం అవుతాయి. నేను జీవితంలో ఎన్నడూ సిగరెట్ కూడా తాగని వ్యక్తిని. అట్లాగే మరి మీరందరూ కూడా తప్పకుండా డ్రగ్స్ కి, మత్తు పదార్థాలకి దూరంగా ఉండాలని కోరుతా. రాష్ట్ర ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి, రేవంత్ రెడ్డి గారి స్పీచ్లకి, వార్తలకి, చిట్చాట్లకు కూడా దూరంగా ఉండండి నా విజ్ఞప్తి. ఎట్లాగైతే మరి డ్రగ్స్ మనుషుల ప్రాణాలు హరిస్తాయో అట్లాగే కొన్ని నికృష్టపు మాటలు, నికృష్టపు డైలాగులు మరి మీ ప్రశాంతతకు, మీ ఆరోగ్యానికి కూడా, రాష్ట్ర ఆరోగ్యానికి కూడా హానికరం. పెద్దలు చెప్తారు, నక్క పీనుగునే పిక్కు తింటది, పంది బురదలోనే పొరలాడుతుంది, పెండ పురుగు గుడ్ల చావిట్లోనే తిరుగుతుంది. అట్లాగే గుంపు మేస్త్రి నోట్లోంచి కంపు తప్ప ఏమి రాదు, నికృష్టపు మాటలు తప్ప ఏది రాదని మళ్ళొక్కసారి తేలిపోయింది. ఉన్నా సూటిగా అడుగుతా ఉన్నా, దమ్ముంటే మగాడి అయితే చెప్పు, నీ సీటుకు ఎవడెసరు పెడతాడు అని చెప్పి, నీ సీటుకి ఎవడెసరు పెడతాడు అని చెప్పి ఇవాళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి, వీళ్ళ ఫోన్లు నువ్వు ట్యాప్ చేయట్లేదా ఈరోజు? చెప్తావా? నీ మనవాడి మీద ఒట్టేసి చెప్తావా బయటకు వచ్చి నేను వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేయట్లేదని? రాష్ట్రంలో వేలాది ఫోన్లు ట్యాప్ చేస్తున్న మాట వాస్తవం కాదా? చెప్తావా? లై డిటెక్టర్ ముందు కూర్చొని చెప్తావా? మగాడి అయితే రా బయటకు వచ్చి ఒట్టేసి చెప్పు దమ్ముంటే. చేసేది దౌర్భాగ్య పనులు, గలీజ్ పనులు, మీదికెళ్ళి పెద్ద పెద్ద మాటలు.
Back to news. KTR పై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. రేవంత్ రెడ్డి మంత్రుల ఫోన్లను ట్యాపింగ్ చేస్తున్నారని kcr చేసిన వ్యాఖ్యలు తప్పుడు ఆరోపణలని పొంగులేటి విమర్శించారు. తమ ముగ్గురికి సీఎం పదవిపై ఆలోచన లేదని పొంగులేటి స్పష్టం చేశారు. మీ ప్రభుత్వంలో ట్యాపింగ్ చేసినట్లు మిగతా వారు కూడా ట్యాపింగ్ చేస్తారని అనుకోవడం అవివేకమని అన్నారు. తెలంగాణకు ఐదేళ్లు రేవంత్ రెడ్డి సీఎంగా ఉంటారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు.
ఉందని మా ముగ్గురు ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు అని ఏదైతే ఒక నిరాధారణమైన ఆరోపణ గౌరవ మాజీ మంత్రి గారు చేశారో, వారి సంస్కృతి, వారి ఆలోచన, వారి మనసుల్లో ఉండే బుద్ధులు వారు అధికారంలో ఉన్నప్పుడు ఏవైతే చేశారో అవే మిగతా ప్రభుత్వాలు, మిగతా వ్యక్తులు చేశారు, చేస్తున్నారు అనుకోవటం వారి అవివేకం. వారికి ఒకటి తెలుసో లేదో, నేను అనేక సార్లు చెప్పాను, మళ్ళీ రీ రిపీట్ చేస్తున్నా. ఆ ముఖ్యమంత్రి సీటు కోసం, ఆ ముఖ్యమంత్రి పదవి కోసం వారు ఏ ముగ్గురు పేర్లైతే కోట్ చేశారో ఆ ముగ్గురు ఎవ్వరూ కూడా ఆ ముఖ్యమంత్రి పదవి కోసం ఈ ఐదు సంవత్సరాల్లో ఆశపడటంలే. ఈ మూడున్నర సంవత్సరాలు ఈ ఈ పీరియడ్లో మా ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఉంటారు అనేది మళ్ళీ రీ రిపీట్ చేస్తా. అంటే పగట కలల కంటూ లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు ఊహించుకుంటూ ఇంకా ప్రజలను మభ్యపెట్టాలనే తాపత్రయపడే ఆ లక్షణం, ఆ గుణం అధికారంలో ఉన్నప్పుడు అయ్యే బుద్ధులు, ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అయ్యే బుద్ధులు. మీ పార్టీలో ఉన్న సంక్షోభాలు, మీ పార్టీలో ఉండే అలజడులు, మీ పార్టీలో ఉండే కోవర్ట్లు అని ఏదైతే చెప్పారో మీ సోదరిమణి, దాని గురించి పరిశీలించుకోండి.
బీసీ రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకం కాదని అన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. నలభై రెండు శాతం రిజర్వేషన్లు పూర్తిగా బీసీలకే ఇవ్వాలని అన్నారు. పది శాతం రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తామంటే ఒప్పుకోమని అన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లలో ముస్లింలను చేర్చడం వల్ల బీసీలకు అన్యాయం జరుగుతుందని బండి సంజయ్ అన్నారు. పది శాతం రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తే బీసీల పరిస్థితి ఏంటని అన్నారు. దీనికి వ్యతిరేకంగా బీజేపీ ఉద్యమిస్తుందని హెచ్చరించారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని బండి సంజయ్ అన్నారు.
పది శాతం వాళ్ళు కలిపారు, ముస్లిం కలిపారు. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ లో నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లో ముస్లింలు ఆల్రెడీ లబ్ధి పొందుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ముస్లిం జనాభా ఎంత అంటే పన్నెండు శాతం, పన్నెండు శాతం చిల్లర, పన్నెండు శాతం ఈడబ్ల్యూఎస్ ద్వారా ఆల్రెడీ రిజర్వేషన్ పొందుతున్నారు. ఇవాళ పది శాతం రిజర్వేషన్ ఇస్తే వందకు వంద శాతం ప్రతి ముస్లిం కూడా రిజర్వేషన్ పొందుతున్నాడు. మరి హిందువులు ఏం పాపం చేసిర్రు, బీసీలు ఏం పాపం చేసిర్రు అంటున్నాను నేను. kcr యొక్క సర్వేలో బీసీ జనాభా ఎంత అంటే యాభై ఒక్క శాతం. రేవంత్ రెడ్డి గారి సర్కార్ యొక్క సర్వేలో కులగణనలో బీసీల జనాభా ఎంత అంటే నలభై ఆరు శాతం. మరి ఐదు శాతం ఏడవేరు, మరి ఐదు శాతం అంటే పద్దెనిమిది లక్షల మంది అనుకుంటారు, వాళ్ళు ఏడవేరు, వాళ్ళు లెక్కలేవి, వాళ్ళ పత్రాలేవి. ఇప్పుడు ఆల్రెడీ బీసీలకు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నది అంటే మంచి twenty seven percent already reservation ఉన్నది బీసీలకు, ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. ఇలా రేవంత్ రెడ్డి గారు అనేది నలభై రెండు శాతంలో పది శాతం ముస్లిం చేస్తే ఇచ్చేది ఎంత వాళ్ళు? ముప్పై రెండు శాతమే. నలభై రెండులో పది శాతం ముస్లిం చేస్తే బీసీలకు వచ్చేది ఎంత? ముప్పై రెండు శాతమే. ముప్పై రెండు శాతం అంటే ఆల్రెడీ ఇరవై శాతం ఉండనే ఉండే, నువ్వు ఇచ్చేది ఎంత? ఐదు శాతం ఇచ్చేది నువ్వు, ఇరవై రెండు శాతం ఆల్రెడీ ఉన్నది.
kcr హయాంలోనే ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేశామని, కార్పొరేటర్ స్థాయిలో తీర్చిదిద్దామని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేస్తుందని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థకు ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను పట్టించుకోవడంలో పూర్తిగా విఫలమైనట్లు ఆరోపించారు.
బలోపేతం చేయాలని చెప్పి ఆ రోజుల్లో kcr గారు ఇంగ్లీష్ మీడియంను ఈ ప్రభుత్వ పాఠశాలలో ప్రారంభించారు. అంతేకాదు, మధ్యాహ్న భోజనంలో సన్న బియ్యం, పాత బియ్యంతో పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టాలని కూడా kcr గారు ఆలోచించారు. ఇంకా కొద్దిగా మిగిలిన ఇక పన్నెండో పదో కూడా ఉండే థర్డ్ ఫేజ్ కింద. కానీ ఇవాళ ప్రభుత్వం మారంగానే ఈ ప్రభుత్వం మన ఊరు మనబడి కార్యక్రమాన్ని ఆపేసింది. ఏం లాభం ఆపేస్తే? ఎలా దాన్ని కంటిన్యూ చేసి ఉంటే ఆయన స్కూల్ కూడా అయిపోతుండే. ఇవాళ చిన్న కోడూరు అప్పుడు నేను ఫేజ్ వన్ లో పెట్టింది, ఫస్ట్ ఫేజ్ లో ఇరవై తొమ్మిదిలో ముప్పై లక్షల రూపాయలు పెట్టినాం. దీనికి చాలా చక్కగా అయింది. ఈ మధ్య మీరు ఊరికే సీసీ రోడ్ కావాలని కూడా గతంలో సిద్దిపేట అంటే
హైడ్రోజన్ వ్యాలీగా ఆంధ్రప్రదేశ్ ను తయారు చేస్తామని సీఎం chandrababu ప్రకటించారు. గ్రీన్ హైడ్రోజన్ పై పరిశోధనలు చేయాలని, ఆ రంగంలో పెట్టుబడులు పెట్టాలని chandrababu పిలుపునిచ్చారు. అందుకు తగిన మౌలిక సదుపాయాలను కల్పిస్తామని సీఎం స్పష్టం చేశారు. అమరావతిలోని ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో నిర్వహించిన గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ లో ముఖ్య అతిథిగా సీఎం chandrababu హాజరయ్యారు. రాష్ట్రాన్ని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగాను తీర్చిదిద్దుతామని అన్నారు. రెండు రోజుల సదస్సు అనంతరం అమరావతి గ్రీన్ హైడ్రోజన్ డిక్లరేషన్ ను ప్రకటిస్తామని కూడా, ఏడాది తర్వాత డిక్లరేషన్ అమలుపై సమీక్షిస్తామని సీఎం వెల్లడించారు.
Hybrid model, what I told you very clearly, solar, wind and also pumped energy, very cost effective. Now they are going in a big way green ammonia in Kakinada. Even one more friend from England has come now to start basing on Krishnapatnam. Now every fifty kilometers there will be one port in Andhra Pradesh in the near future. That is our plan. So that I wanted to make it logistics hub. This is the policy we have announced with ten lakh crores investment and also seven point five lakh employment and also green hydrogen and its derivatives.
Jagan ప్రజల్లో గందరగోళం సృష్టిస్తున్నారని అన్నారు మంత్రి పార్థసారథి. జగన్ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని అన్నారు. రప్పా రప్పా నరికేస్తాం, పొడి చేస్తామంటే ఏమన్నట్లు అని నిలదీశారు. విద్వేషపూరిత ప్రసంగాలు చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. జగన్ కు వ్యవస్థలపై గౌరవం లేదని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక విశాఖలో అభివృద్ధి పరుగులు పెడుతోందని అన్నారు మంత్రి పార్థసారథి.
పరిపాలన మీద ఆయనకున్న అవగాహన కానివ్వండి, లేదా ఆయనకున్న పరిపాలన అంటే ఆయనకున్న అభిప్రాయం కానీ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాం. రపరప నరికేయండి అని చెప్పేసి సినిమాలో డైలాగ్ వచ్చింది కాబట్టి మేము ఇక్కడ కూడా నరికేస్తాం, పొడిచేస్తాం అని అంటే అసలు ఆయన ఏ స్థాయిలో ఉండి ఆయన మాట్లాడుతున్నాడో కూడా ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాం.
టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్ అంతర్జాతీయ స్థాయికి వెళ్లిందని అన్నారు. మోదీ పహల్గాం టెర్రరిస్టులపై తీసుకున్న చర్యలు చూశామని అన్నారు. ఉగ్రవాదులపై కూడా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారని కూడా అన్నారు. కానీ లిక్కర్ స్కామ్ లో చాలా మంది పేదల ప్రాణాలు పోయాయని అన్నారు. ఢిల్లీ లిక్కర్ కేసు కాళేశ్వరంపై ఈడీ విచారణ చేపడుతోందని అన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలో టీడీపీ వైసీపీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. వైసీపీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తనపై చేసిన ఆరోపణలు నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని ఎమ్మెల్యే కురుగొండ్ల సవాల్ విసిరారు. ఇక దీంతో ఎమ్మెల్యే ఛాలెంజ్ కు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. జరుగుతున్న తప్పులు ఎత్తి చూపడం ప్రతిపక్షం బాధ్యతని నిరూపించడానికి ఆధారాలు ఉండవని అన్నారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రాజీనామా చేయనక్కర్లేదని ప్రజలకు మంచి పాలన అందించాలని కోరారు.
మిథున్ రెడ్డికి సుప్రీంకోర్టులో ఊరట దక్కలేదు. ముందస్తు బెయిల్ పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. మిథున్ రెడ్డి తరపున న్యాయవాదులు వారం రోజుల గడువు కోరగా గడువు ఇచ్చినందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. హైకోర్టు తీర్పును మిథున్ రెడ్డి సవాల్ చేయగా లిక్కర్ కేసులో ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు ధర్మాసనం నిరాకరించింది. డ్రగ్ పార్టీల కేసులో ఈగల్ టీం విచారణ కొనసాగుతోంది. పబ్ల యజమానుల పాత్రపై ఈగల్ టీం విచారణ చేస్తోంది. మల్నాడు రెస్టారెంట్ సూర్యతో ముగ్గురు పబ్ యజమానులతో సంబంధాలు ఉన్నట్లు గుర్తించారు. రెండు పబ్ల యజమానులతో కలిసి సూర్య డ్రగ్స్ పార్టీలు నిర్వహించినట్లుగా అధికారులు గుర్తించారు. పబ్లలో డ్రగ్స్ పార్టీ కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసిన యాజమాన్యాలు వాకోరా, బ్రాడ్వే పబ్ అలాగే బ్రాడ్వే యాజమానులపై కేసు నమోదు చేశారు. Quack pub Rajasekhar, Kora pub Prithvi, Veeramachaneni, Broadway pub Rohit Madsetti పై కూడా కేసులు ఫైల్ చేయగా ఈ ముగ్గురు పబ్ యాజమానులతో కలిసి పార్టీలు నిర్వహిస్తున్నట్లు సూర్య తెలిపారు. మరో నాలుగు పబ్ యజమానులు పాత్రపై కూడా ఈగల్ టీం విచారణ జరుపుతోంది. మంది మాటలు విని మనువాడబోతే మళ్ళొచ్చేసరికి ఇల్లాగమైంది అనే నానుడి మరోసారి రుజువైంది. భార్య ప్రసవానికి పుట్టింటికి వెళ్లి వచ్చే వరకు ఇల్లు అమ్మేసి భర్త పరారయ్యాడు. హైదరాబాద్ కూకట్పల్లిలో ఈ ఘటన చోటు చేసుకుంది. నాలుగేళ్ల క్రితం వివాహమైన శ్రవణ్ నిఖిత కూకట్పల్లి శాంతినగర్లో నివాసం ఉంటున్నారు. అయితే పెళ్లి సమయంలో నిఖిత ఇచ్చిన కట్నం డబ్బులతో అడ్వాన్సులు ఇచ్చి లోన్ తీసుకుని ఇల్లు కొన్నారు. అనంతరం ప్రసవానికి పుట్టింటికి వెళ్లింది నిఖిత. అదే అదునుగా శ్రవణ్ నిఖితను తెలియకుండా ఇంటిని అమ్మేసి పరారయ్యాడు. పుట్టింటి నుంచి నిఖిత వచ్చి చూడగా ఇంట్లో వేరే వాళ్ళు కాపురం ఉన్నారు. అదేంటని అడిగితే తాము అద్దెకు ఉంటున్నట్లు చెప్పారని బాధితురాలు వెల్లడించింది. కాగా ఓనర్ని రమ్మని అడిగితే రావట్లేదని కూకట్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిఖిత పేరు మీద ఉన్న ఇల్లు ఎలా కొనుగోలు చేశారనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు.
అయితే మా ఇంటికి వెళ్ళామండి ప్రెగ్నెంట్ గా. పాప ప్రెగ్నెంట్ అయినాక మా ఇంటికి వచ్చేసరికి ఇల్లు తాళం వేసింది. లాకు తీయమని అడిగితే వేరే ఎవరో కనిపిస్తున్నారండి. ఎవరు మీరు అంటే మేము ఇంటికి ఓనర్స్ అని అంటున్నారు. నాకు తెలియకుండా ఇల్లు అమ్మా అమ్మారని తెలిసిందండి. ఇప్పుడు వాళ్ళు అన్నదాన్ని బట్టి నా ఎలా అమ్మారు అని అంటే వీళ్ళు యాక్చువల్ గా మాకు కొంచెం డెలివరీ ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి చిన్న చిన్న మనస్పర్ధలు లాంటివి ఉంటే మాట్లాడారండి. ఆ రోజు వీళ్ళందరూ వచ్చారు పెద్ద మనుషులాగా. ఈ రోజు మేమే కొన్నామని అనుకున్నారు. డాక్యుమెంట్స్ చూపించమంటే చూపించట్లేదు, ఓనర్ రమ్మంటే రావట్లేదు, సెల్లర్ ఓనర్ ఎవరు ఉండట్లేదు. ఇల్లు తీసుకోవడం డౌన్ పేమెంట్ మా పేరెంట్స్ ఇచ్చిన డబ్బులు ద్వారా తీసుకున్నామండి. లోన్ కూడా ఇద్దరం కలిసే పెట్టాము. ఈఎంఐ కూడా నేను చేశానండి, నా వంతు కాంట్రిబ్యూషన్ నేను చేశాను. ఇప్పుడు సడన్ గా వీళ్ళు ఎవరో వచ్చి నేను ఓనర్స్ అని చెప్తున్నారు. నా కన్సెంట్ లేకుండా వీళ్ళు ఎలా అన్నారు, వీళ్ళు ఎలా అన్నారు, వీళ్ళు ఎలా కొన్నారు అనేసి అర్థం కావట్లేదు. కనీసం డాక్యుమెంట్స్ చూపించమంటే.
విశాఖ సాగర్ తీరంలో మరో యుద్ధ నౌక ఆవిష్కృతమైంది. తూర్పు నావికాదళం అమలపొదిలో ఐఎన్ఎస్ నిస్తార్ యుద్ధ నౌక చేరనుంది. సముద్రంలో గస్తీ, పరిశోధన, రక్షణ కార్యకలాపాలకు కీలకమైన సేవలను నిస్తార్ అందించనుంది. ఆపదలో చిక్కుకున్న జలాంతర్గములకు సహకారం అందించే సామర్థ్యం విస్తార్ సొంతం కానుంది. ఎనభై శాతం దేశీయ పరిజ్ఞానంతో ఈ యుద్ధ నౌకను హిందుస్థాన్ షిప్ యార్డ్ తయారు చేసింది. నిస్తార్ ప్రాజెక్టు వ్యయం రెండు వేల మూడు వందల తొంభై ఆరు కోట్లు కావడం విశేషం.
ఎలక్షన్ కమిషన్ పై ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ సంచలన ఆరోపణ చేశారు. ఈసీ ఇప్పుడు ఎన్నికల కమిషన్ గా కాకుండా బీజేపీ ఎన్నికల చోర్ బ్రాంచ్ గా మారిందని అన్నారు. ఈసీ బీజేపీకి అనుకూలంగా పక్షపాతిగా వ్యవహరిస్తుందని అన్నారు. బీహార్ ఎన్నికల్లో సర్ అనే పేరుతో దొంగ ఓట్లు వేస్తున్నారని, ఓటర్ లిస్టు సవరణ పేరుతో నిజమైన ఓట్లను తొలగిస్తున్నారని అన్నారు.
दिया हमने। जो खड़गे जी ने कहा वो वो सही है कि ऐसी चीजें हैं जो डिस्कस नहीं करनी है, तो बस सबने सपोर्ट किया।
ఛత్తీస్గఢ్ మాజీ సీఎం కుమారుణ్ణి ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. చైతన్య బఘేల్ ను ఈడీ అరెస్ట్ చేసింది. మద్యం కుంభకోణానికి సంబంధించి కొత్త ఆధారాలు లభించడం దుర్గ జిల్లాలో బిలాయ్ ప్రాంతంలో బఘేల్ నివాసంలో ఈడీ సోదాలు నిర్వహించింది. అధికారులకు సహకరించకపోవడంతో చైతన్య బఘేల్ ను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. జస్టిస్ యశ్వంత్ వర్మ నోట్ల కట్టల వ్యవహారం కీలక మలుపు తిరిగింది. సుప్రీంకోర్టులో ఆయన ఓ పిటిషన్ దాఖలు చేశారు. విచారణ కమిటీ సమర్పించిన నివేదికను తనను అభిసం అభిశంసించాలంటూ చేసిన ప్రతిపాదనను సవాల్ చేస్తూ జస్టిస్ వర్మ ఈ పిటిషన్ దాఖలు చేశారు. అలహాబాద్ హైకోర్టు జడ్జి అయిన యశ్వంత్ వర్మ గతంలో ఢిల్లీ హైకోర్టులోనే పనిచేశారు. ఆ సమయంలో ఆయన అధికారిక బంగ్లాలో అగ్ని ప్రమాదం జరగ్గా మంటలు ఆర్పే క్రమంలో కాలిన నోట్ల కట్టలు బయటపడ్డాయి. ఈ వ్యవహారంపై విచారణ జరిపి ముగ్గురు జడ్జిల విచారణ కమిటీ ఆయనకు వ్యతిరేకంగా బలంగా సాక్ష్యాలు ఉన్నాయని చెబుతోంది. తన వ్యక్తిగత జడ్జి పదవి దృష్ట్యా సంక్రమించిన రాజ్యాంగబద్దమైన హక్కులను భంగం కలిగించేలా ఉందని ఆయన సుప్రీంను ఆశ్రయించారు. కమిటీ విచారణ సవ్యంగా జరగలేదని అన్నారు. అంతేకాదు, తనను అభిశంసించాలని గతంలో అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా చేసిన ప్రతిపాదనను తిరస్కరించాలని కూడా పిటిషన్లో కోరారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీ నష్టాలతో ముగించాయి. ముఖ్యంగా అంతర్జాతీయ అనిశ్చితి ఫైనాన్షియల్ స్టాక్స్ లో అమ్మకాల సూచీలపై ప్రభావం చూపాయి. చివరికి ఐదు వందల ఒక్క పాయింట్ల నష్టంతో ఎనభై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు వద్ద ముగిసింది. నిఫ్టీ నూట నలభై మూడు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై ఆరు పాయింట్ ఒకటి ఆరుగా ఉంది. సెన్సెక్స్ ముప్పై సూచీల్లో Axis Bank, B E L, H D F C Bank, Kotak Mahindra Bank, Bharti Airtel షేర్లు ప్రధానంగా నష్టపోయాయి. Bajaj Finance, Tata Steel, I C I C I Bank, H C L Technologies, Infosys షేర్లు లాభపడ్డాయి. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ rajnews.